హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో సంగటి, అంకులకి సంగటి చేశాను. ఓల్డ్ పచ్చడి చేస్తున్నా, మీకు చూపిస్తా ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, మా ఇంట్లో సంగటి అయిపోయింది ఆల్మోస్ట్. ఇది అంకులకి చాలా ఇష్టంగా తింటాడు, ఎందుకంటే వెనకట కాలం అని. అంకులే వెనకట కాలం వాడు కాదులే, కానీ ఇప్పుడు అట్లా తినాలి, ఆరోగ్యానికి మంచిది అని తింటున్నాడు. ఇప్పుడు సమయం అయితే ఏడయింది టైము. నేను ఆరున్నరకు లేచాను. ఏమేం చేశానో మీకు చూపిస్తా ఇప్పుడు. ఫస్ట్ అన్నం, మా అన్నం పొగలు వస్తుంది చూడండి. అన్నం వండేసా, అలాగే ఇవన్నీ చేసా. ఈరోజు సంగటి అన్నంలో కూడా మా ఇంట్లో ఇదే పచ్చడి. పచ్చిమిరపకాయలు వేపా, పల్లీలు వేపా. ఇది పాత చింతకాయ పచ్చడి. మేము చిన్నప్పుడు పొలాలు వెళ్ళేటప్పుడు మా వదిన మా అమ్మ పెట్టేది వర ఇది వన్ ఇయర్ పచ్చడి. మేము నిద్రలేస్తలేక మా వదిన చేసేది. తర్వాత మేము అడిగితే ఇట్లా ఇట్లా అని చెప్పింది. చిన్నప్పుడు పొలాలు వెళ్ళేవాళ్ళం కదా ఎనిమిదింటికల్లా, ఏ కుందానే లేచి ఉండేవాళ్ళు వాళ్ళు ఫైవ్ ఓ క్లాక్కే. ఇదిగో లెసను, దీంట్లో ఏమేమి వేస్తానో మీకు చూపిస్తున్నా. మళ్ళీ టమాటాలు ఏగుతున్నాయి ఫ్రెండ్స్, చూపిస్తాయి కూడా. పువ్వులు పేలుతున్నాయి అంట, అందుకే పువ్వును పెడతలేదు. నాదేం పెద్ద కాస్ట్ పువ్వును కాదు, అందుకే పెడతలేదు, ఏమనుకోబాకండి. ఆరిపోయినాకే చూపిస్తున్నా. టమాటాలు ఎగుతున్నాయి, గిన్నెలోకి తీసి మళ్ళీ చూపిస్తాను మీకు ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేయాలో, ఓకేనా? సంగటి అయితే ఇంకా తిప్పుతూనే ఉండా, అయిపోయింది అనుకున్నా ఆల్మోస్ట్. ఇంకా కొంచెం ఉడకాల, గట్టి పడాలి ఫ్రెండ్స్. ఇది ఉండక రావాలి కదా తీస్తంటే. కొంచెం గిన్నెలో నూనె వేసుకొని ఇది గిన్నెలో ఇట్లా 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 అంటే అది అయిపోద్ది ఉండ. ఎలా ఉంది మా రో మా ఈరోజు వంటలో మీరు కామెంట్ పెట్టాలి ఫ్రెండ్స్. ఈ ఓల్డ్ పచ్చడి, ఓల్డ్ సంగటి ఇవి కదా, అందుకని. ఇదిగో టమాటా ఏపి తీసి పెట్టా. టమాటా, పచ్చిమిరకాయలు, పల్లీలు, చింతకాయ ప చింతకాయ పచ్చడి, ఎల్లిపాయలు, ఈ టమాటా వేసి మీ ఇష్టం ఫ్రెండ్స్. ఉల్లిపాయలు వేసుకోవద్దు, వేసుకుంటే వేసుకోండి, ఏం కాదు. ఒక్కొక్కళ్ళకి పెద్ద ఉల్లిపాయ వేసుకొని తినాలనిపించింది కదా, తినండి. మేమైతే లెసనే యూజ్ చేస్తాం ఎక్కువగా, చిన్నుల్లిపాయే యూజ్ చేస్తాం ఈ పచ్చడిలోకి అయితే. ముడి పచ్చడి ఇదిక నూనె కొంచెం ఒక్క చెంచే చాలు నూనె. నూనె లేకుండా తినే ఐటమ్స్లు ఈ కూరలు, ఈ పచ్చళ్ళన్నీ. అందుకే మీకు చూపిద్దామని చూపిస్తున్నా ఇప్పుడు. ఎందుకంటే థైరాయిడ్, కొలెస్ట్రాల్ ఇట్లా బాగా పెరుగుతున్నాయి కదా, ఇలా తింటే ఆరోగ్యానికి మంచిగా ఉండిద్దని నేను చెప్తున్నా ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే సూపర్ ఉందనో, లేదంటే ఏదైనా మీ మీనింగ్స్ మీ ఇష్టం ఫ్రెండ్స్. ఇవన్నీ మిక్సీలో వేసుకుందాం. నేను మిక్సీలో వేసినాక చూపిస్తా. ఇవిగో నేనేమి వేసాను, లెసన్, పల్లీలు, పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు వేస్తాను. ఎందుకంటే చింతకాయ పచ్చట్లో ఉప్పు వేసే కాబట్టి, ఉప్పు వేసి ఊరేస్తాం కాబట్టి కషం అవ్వకుండా వేసాను ఫ్రెండ్స్. రోట్లో నూరితే అంకులకి ఇష్టం, కానీ అంకుల్ నిద్ర లేగలేదు ఇంకా. ఈలోపు నేను మిక్సీ పట్టి పెడతా. అది ఉల్టా తిప్పితే ఏ రోట్లో నూరినట్టు ఉండిద్ది కదా, అందుకని అట్లా వేద్దామని చేస్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ రోట్లో నూరకపోతే కూడా తినడా ఇంత పెద్ద డేంజరు. ఇదిగో ఇట్లా అయింది ఒక్కలొక్కలుగా. ఇప్పుడు చింతకాయ పచ్చడి వేసుకుంటా దీంట్లో వేసుకొని టమాటాలు కూడా వేసి మెత్తగా, మెత్తగా ఏం పట్టనులే, కొంచెం అట్లా చేస్తా ఫ్రెండ్స్. చింతకాయ పచ్చడి వేసాను కదా, ఇగో టమాటాలు కూడా వేపి పెట్టుకున్నాయి. వేసి ఇప్పుడు మిక్సీలు ఉల్టా తిరిగేది వస్తుంది కదా ఫ్రెండ్స్, ఇలా ఉల్టా తిప్పాల. లాక్ సిస్టమే కానీ మాది, అయినా ఎందుకో భయం నాకు. లాకే కానీ భయం, చెయ్యి పెట్టాలి అందుకని. అవు సూపర్ అయిపోయింది. ఇదిగో పచ్చడి. మీకు ఎంతమందికి ఇష్టం ఈ పచ్చడి? తాలింపు వేసుకుంటే కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, మీకు నచ్చితే వేసుకోండి తాలింపు. అంకులు కూడా వేయమంటాడు కరివేపాకు అది వేసి కొంచెం నూనె వేసి ఇప్పుడు పోపేస్తా నేను, వేసి మీకు చూపిస్తా మళ్ళీ, ఓకేనా?
కరివేపాకు లేదంటే ఇట్లే తినేస్తాం, మాకు అట్టేం లేదు. మీకు కావాలంటే వేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ నా వీడియో నచ్చినట్లయితే, నా చట్నీ నచ్చినట్లయితే ఉప్పు చూస్తా. కారం చాలా ఉంది. మా ముసలాయన ఏమంటాడేమో, ఇంత కారం కారం ఎక్కువైనప్పుడు ఉప్పు వేయండి. ఉప్పు వేస్తే తెలిసిపోయింది, సరిపోయింది. లేదా మా ముసలాయన నేను బతకలేనమ్మా, అందుకే చేస్తాను మా ముదురు మొగుడుతో. గిన్నెలోకి తీస్తా. పచ్చడి అయిపోలేపు ఇదిగో సంగటి కూడా అయిపోయింది. సంగటి కూడా దగ్గరికి అయిపోయింది. ఇక దీన్ని ఉండ చుట్టమే, ఇక ఉండ చుట్టేస్తా ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగో పచ్చడి అయిపోయింది. మిషన్ మీద పెట్టా, అందుకని అట్టుందిలే. అయిపోయింది, తీసి దీంట్లో పెట్టేసా. ఇంత పచ్చడి చేసా చూడండి ఫ్రెండ్స్. ఈ పచ్చడి అంటే మాకు చాలా ఇష్టం. మీకు కూడా ఇష్టం అనేది లేదనేది మాకు కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది పొలాలు వెళ్ళేటప్పుడు తింటే మాంసం కూరలు కూడా పనికిరావు, చికెన్ మటన్ కూడా పనికిరాదనమాట. పొలాలు వెళ్ళేటప్పుడు ఈ కూరలు తిన్నామంటే పనికిరాదు. అక్కడ చాలా ఎంత అన్నమైనా తినేవాళ్ళం అప్పట్లో. ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేయండి, ఓకేనా? మా అమ్మ వన్ ఇయర్ దాకా పెట్టేది పచ్చళ్ళు. మేము మా వదినోళ్ళు చేసేవాడు పొద్దున్నే నిద్ర లేకుండానే, మాకు తెలియదు అసలుకి. కానీ తర్వాత నేను అడిగి నేర్చుకొని చేసుకుంటున్నాం అప్పుడప్పుడు, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. నా ఛానల్ కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోలను ముందుకు తీసుకుపోండి, ఓకేనా? మీ అందరికి నమస్తే. Bye bye friends.